హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఊరు నుంచి అయితే మా అక్కాయి వచ్చింది, మా పెద్ద అక్కాయి. అయితే సాయిపప్పుతో మెంతికూర పప్పు వండిద్దంట. ఎలా వండిద్దో చూద్దాం ఒకసారి. పప్పు అయితే పెడుతుందండి, చూద్దాం ఒకసారి.
హాయ్ అండి, ఇది పెసరపప్పు మెంతికూర పెసరపప్పు అండి. సాయి పెసరపప్పు వేసాను, దానిలో టమాటాలు పసుపు వేసాను. ఇప్పుడు
సాయిపప్పు అయితే 2-3 సార్లు కడిగి పెట్టింది.
కొంచెం కారం వేస్తున్నాను.
ముందుగా కుక్కర్లో వేసుకోవాలా. టమాటాలు 2, కొంచెం కారం వేసింది.
కొంచెం కారం, ఒక స్పూన్ పసుపు.
మెంతికూర కూడా మంచిగా కడిగి పప్పులోనే వేసుకోవాలి. కుక్కర్లో వండుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు
నీళ్ళన్నీ వాడిసిన తర్వాత వేయాలండి.
ఈ పప్పు తింటే చాలా మంచిదంట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి.
షుగర్ లెవెల్ తగ్గుతాయండి. కొంచెం దీంట్లో కొద్దిగా ఒక రవ్వ చింతపండు వేసుకోవాలండి.
కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలంట. చింతపండు ఎంత తీసుకున్నా?
కొంచెం చింతపండు అండి, 3 పిక్కలంతా వేసాను. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిందాక ఉడికించుకోవాలి.
పసుపు కారం కూడా వేసింది. చింతపండు, టమాటాలు,
లేవు,
పచ్చిమిరకాయలు కూడా వేయాలి. ఒక 5 తీసుకుంది. మెంతికూర అయితే ఫ్రెష్గా చాలా బాగుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా మా అక్కయ్య వాళ్ళది చీరాల.
చీరాల నుంచి తెచ్చానండి.
అయితే కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం.
స్టవ్ వెలిగించానండి.
స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేసింది. 5 విజిల్స్ అయితే రావాలి.
విజిల్స్ అయితే
ఉడికాక మళ్ళీ చూద్దాం. పప్పు అయితే ఉడికిందండి. 5 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు పప్పును బాగా మెదిపి తాలింపు వేసుకుందాం. సాయి పప్పు మెంతికూర పప్పు అయితే మెదిపిందండి. తాలింపుకైతే వేస్తుంది. ముందు ఆయిల్ అయితే వేసుకుందాం. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. సరిపోయిద్దా 2 స్పూన్లు? ఆయిల్ కొంచెం వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు అయితే వేస్తుందండి.
ఎండుమిర్చి వేస్తున్నానండి.
ఎండుమిరగాయలు అయితే వేస్తుంది.
కొంచెం వేగిన తర్వాత
తాలింపు
ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. పెద్దలు
చిన్నుల్లిపాయలు కూడా వేసింది ఒక 4 రెమ్మల వరకు. కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసింది.
తాలింపు గింజలు వేస్తున్నానండి.
తాలింపు గింజలు కూడా వేస్తుంది.
స్పూను
ఒక స్పూన్ వరకు వేసింది.
పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నానండి.
ఒక చిన్న సైజు పెద్ద ఉల్లిపాయ కూడా తీసుకొని వేస్తుంది. పప్పు అయితే భలే కమ్మని వాసన వస్తుంది.
ఇలా చేసి పెట్టండి మెంతికూర పెసరపప్పుతోటి, షుగర్ పేషెంట్లకి చాలా మంచిదండి.
కరివేపాకు కూడా వేసింది. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగాల.
మెరూన్ కలర్లో రావాలండి.
ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి.
కొత్తిమీర వేసానండి, కొంచెం పచ్చి వాసన పోతుందని
కొంచెం కొత్తిమీర కూడా కొద్ది కొత్తిమీర కూడా వేసింది తాలింపులోనే.
వేస్తున్నానండి.
ఇంత అయిపోయినట్టేనా?
పప్పు చాలా కలర్గా ఉందండి, చూస్తుంటే చాలా బాగుంది.
మరి కొంచెం పెట్టితే తీసి
ఇదిగో చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా టేస్టీగా ఉండిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సాయి పెసరపప్పు మెంతికూర తోటి చేసామండి. వెరైటీగా బాగుంటుంది, షుగర్ పేషెంట్లకి చాలా బాగుంటుందండి. హెల్దీ ఫుడ్,
మంచిది కూడా.
రక్తం శుద్ధి చేసిద్దండి మెంతికూర.
తిని చెప్దాం ఎలా ఉందో.
చూడండి, టేస్ట్ చేద్దామండి. సాయి పెసరపప్పు అండి.
చూపి
ఇదిగో మా ఆయనకి తినిపిస్తున్నాను, తిని ఎలా ఉందో చెప్తాడు.
సూపర్గా ఉంది,
సూపర్ ఉందని చెప్పి తిని
ఇటు చూపి. ఏం పప్పు?
సూపర్గా ఉంది. మెంతుకూర సాయి పెసరపప్పు.
మా ఆవిడ చాలా బాగా చేసింది చెప్పవే.
మా బుజ్జి బాగా చెప్పింది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండి.
సాయి పప్పు.
తినకూడదండి.
మెంతికూర సాయి పెసరపప్పు అండి, చాలా బాగుంటుంది షుగర్ పేషెంట్లకి. మీరు కూడా తినండి. తిని లైకులు చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు కూడా తిని చెప్తూ
నువ్వు పెట్టుకో.
పట్టు.
తిరిగి తిని ఎక్కువ కలుపుకో.
నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి. మీ అందరు తిన్న తర్వాత నేను తింటాను. చాలా బాగుందండి. ఉప్పు కారం అన్నీ చాలా సరిపోయినాయి, చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి.
బాయ్.
బాయ్ అండి యూట్యూబ్ ఛానల్ అందరికీ.